రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి కొండపి నియోజకవర్గం పొన్నలూరు మండలంలో పర్యటించారు. జల సురక్ష మాసంలో భాగంగా పొన్నలూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో వాటర్ ట్యాంకులను పరిశీలించారు. జల సురక్ష మాసంలో చేపడుతున్న కార్యక్రమాల వివరాలను సంబంధిత అధికారులను మంత్రి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు జిల్లా కలెక్టర్ పి రాజాబాబు పాల్గొన్నారు.
Okay sir, okay.
శుభ్రంగా లేకపోవడం వల్ల దాని ద్వారానే సంక్రమిస్తాయి. సో ఎప్పుడైతే మనం హ్యాండ్స్ క్లీన్ చేసుకుంటామో ఆటోమేటిక్గా అది వాళ్ళు శుభ్రంగా ఉండటమే కాకోకుండా ఈ రోగాలను బారిన పడకోకుండా ఉంటాం. అయితే ఈ ముస్తాబు కార్యక్రమం ఏంటంటే పిల్లలు క్లీన్గా ఉండడంతో పాటు ఎప్పుడైతే మనం క్లీన్గా ఉండాలి అనేది కంపల్షన్ చేసామో స్కూల్కి వెళ్తున్నప్పుడు కానీ హాస్టల్స్లో కానీ, then పిల్లల ద్వారా కుటుంబం కూడా ఓకే మా పిల్లల్ని శుభ్రం చేసి పంపించాలి అనేది తెలుసుకుని వాళ్ళు కూడా దాని యొక్క ప్రాధాన్యతను గుర్తిస్తే then ఆటోమేటిక్గా కుటుంబం కూడా ఈ మెసేజ్ ద్వారా ఈ పరిశుభ్రత పాటించి రోగాలను బారిన పడకోకుండా ఉంటారనేది ఒక మంచి సజెషన్తో ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభిస్తున్నాము. గౌరవ మంత్రివర్యులు కూడా అదే కార్యక్రమంలో రేపు ఇప్పుడు స్కూల్ దగ్గర కూడా ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ రెండు చాలా ముఖ్యమైనటువంటి ఘట్టాలు కాబట్టి దాని సందర్భంగా ఈ ఊరికి రావడం జరిగింది. చాలా సంతోషం. అందరిలో చాలా మంచి అవగాహన ఉంది. గవర్నమెంట్ చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మంచి స్పందన ఉందని సందర్భంగా తెలియజేస్తుంది. శుభ్రంగా లేకపోవడం వల్ల దాని ద్వారా సంక్రమిస్తాయి. సో ఎప్పుడైతే మనం హ్యాండ్స్ క్లీన్ చేసుకుంటామో ఆటోమేటిక్గా అది వాళ్ళు శుభ్రంగా ఉండటమే కాకోకుండా ఈ రోగాలను బారిన పడకోకుండా ఉంటాం. అయితే ఈ ముస్తాబు కార్యక్రమం ఏంటంటే పిల్లలు క్లీన్గా ఉండడంతో పాటు ఎప్పుడైతే మనం క్లీన్గా ఉండాలి అనేది కంపల్షన్ చేసామో స్కూల్కి వెళ్తున్నప్పుడు కానీ హాస్టల్స్లో కానీ, then పిల్లల ద్వారా కుటుంబం కూడా ఓకే మా పిల్లల్ని శుభ్రం చేసి పంపించాలి అనేది తెలుసుకుని వాళ్ళు కూడా దాని యొక్క ప్రాధాన్యతను గుర్తిస్తే then ఆటోమేటిక్గా కుటుంబం కూడా ఈ మెసేజ్ ద్వారా ఈ పరిశుభ్రత పాటించి రోగాలను బారిన పడకోకుండా ఉంటారనేది ఒక మంచి సజెషన్తో ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభిస్తున్నాము. గౌరవ మంత్రివర్యులు కూడా అదే కార్యక్రమంలో రేపు ఇప్పుడు స్కూల్ దగ్గర కూడా ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ రెండు చాలా ముఖ్యమైనటువంటి ఘట్టాలు కాబట్టి దాని సందర్భంగా ఈ ఊరికి రావడం జరిగింది.